Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు చెల్లించాలని ఈరోజు స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు మండల convener J V Ramana, co convener Ayub Khan, municipal కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ వెంకటేష్, ఇంజనీర్ కార్మిక సంఘం అధ్యక్ష కార్యదర్శులు బొగ్గు నాగరాజు, అనిల్, పారిశుద్ధ్య కార్మిక సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఎం బాబు, ముకుంద ప్రసాద్ మాట్లాడుతూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ ఆఫీసుల వద్ద సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ అవుట్సోర్సింగ్ ఇంజనీరింగ్ కార్మికులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. గత సంవత్సరం పదహారు రోజుల సమ్మె కాలంలో ఒప్పంద జీవో కాపీలను విడుదల చేయాలని, ఇంజనీరింగ్ సెక్షన్లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి పనిచేస్తున్న వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కార్మికులకు పర్మనెంట్ చేయాలని, జీవో నంబర్ ముప్పై ఆరు ప్రకారం జీతాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ స్థానిక మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ కుమార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ సెక్షన్ యూనియన్ నాయకులు మరియు కార్మికులు, పారిశుద్ధ్య కార్మిక సంఘం నాయకులు మరియు కార్మికులు పాల్గొన్నారు.
జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ధర్మవరంలో ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఈరోజు ధర్నా చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనకు మద్దతుగా మున్సిపల్ కార్మిక సంఘం అధ్యక్షులు బాబు గారు, ముకుంద గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు వెంకటా గారు, సిఐటియు మండల కన్వీనర్ జేవి రమణ గారు విచ్చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు కూడా ఎక్కువ శాతం రావడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరిగితే మిగిలిన కార్మికులు కూడా పూర్తి స్థాయిలో వచ్చే విధంగా మనం కూడా వారికి ఒక మెసేజ్ పెట్టి వాళ్ళు కూడా రావడానికి మనము కృషి చేయాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి కామ్రేడ్, ఇప్పుడు ఈ క్రమ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కామ్రేడ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్య మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సంఘం అధ్యక్షులు నాగరాజు గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. కామ్రేడ్.
అయూబ్ ఖాన్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన మున్సిపల్ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వెంకట గారికి, ఇంజనీరింగ్ కార్మిక జిల్లా అధ్యక్షులు నాగరాజు గారికి, ఈ యొక్క సంఘం కార్యదర్శి జయ గారికి, అదే మున్సిపల్ కార్మిక అధ్యక్ష కార్యదర్శి బాబు గారికి, ముకుంద గారికి, కేశవ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా సిఐటి మండల కమిటీ తరఫున ముందుగా మీ అందరికి కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం. వాస్తవంగా మన యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని, ఈ యొక్క సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని అనేక రకాల సమస్యలతో కూడుకొని మనం ఈరోజు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా కొనసాగుతున్నామంటే మన యొక్క జీవితాలు కానీ మన యొక్క ఉద్యోగ భద్రత కానీ ఎక్కడ కూడా లేనట్లుగా ఉంది. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతి కాకుండా, ఆప్కాస్ పద్ధతి కాకుండా మనల్ని కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి అనేక సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక రూపాలలో మనం వినతి పత్రాలు సమర్పిస్తున్న, ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నా ఎక్కడ కూడా చలనం లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహారం చేస్తున్నాయి. అధికారం లేక రాకమునుపు మాత్రం మనకు అన్ని రకాలుగా మా ప్రభుత్వాలు మీకు చేదోడు వాదాడుకుంటాయి, మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తాం, కాంట్రాక్ట్ పద్ధతి రద్దు చేస్తాం, అందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి, మీ జీత భత్యాలు పెంచుతామని చెప్పి అనేక రకమైన వాగ్దానాలు చేస్తారు. నిజంగానే ఆ వాగ్దానాలు నమ్మి ఈ రోజున్న ప్రభుత్వం మనకు సరిగా చేయలేదు, రాబోయే కాలంలో వచ్చే వేరే ప్రభుత్వమైన మన యొక్క స్థితిగతులు మార్చుతాదని ఒక నమ్మకంతో, ఆశతో ఆ యొక్క ప్రభుత్వాలకు మనం ఓటేసి వారిని గద్దెనెక్కిస్తాం. సామెత ఉంది, నీ ఎడం చేతి నా పుర చేయి పెడతాను అన్నట్లుగా ఎడం చేయని అదే పుర చేయని అని తెలుసు మనకు. కానీ ప్రభుత్వాలు మాత్రం ఆయన ఎడం చేయి నాది పుర చేయి అన్నట్లు మాట్లాడతారు. అందుకని ఆ విధంగా మనం మోసపోతూ వారిని మేము గద్దెనెక్కిస్తున్నాం. వారు గద్దెనెక్కిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళ చుట్టూ తిరుగుతూ వాళ్ళు కేవలం నెల రోజులు పదహైదు రోజులు తిరిగి మన యొక్క ఓ మన యొక్క ఓట్లని దండుకొని వారు అధికారాన్ని చేపట్టిన తర్వాత ఏరు దాటినాక ఎల్లనా ఏరు దాటక ముందు బోడని అన్నట్లుగా వారు అనేక రకాలుగా ఈరోజు వ్యవహారం చేస్తున్నారు. అందుకని ఇటువంటి విధానాలు మార్చుకోవాలని చెప్పి మన యొక్క సిఐటి రాష్ట్ర కమిటీ ఏదైతే ఉద్యోగులకు అవసరమో ఉద్యోగ భద్రత, జీత భత్తాలు ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఎవరైనా ఒకవేళ మీరు రెగ్యులర్ చేయలేకపోయినా కనీసం సమాన పనికి సమానం వేతనం ఇవ్వండి అని చెప్పి, అంటే ఈరోజు మనతో పాటు నీళ్ళు ఇడిచే వాళ్ళు కావచ్చు, లేదా కాలువలు నూకే వాళ్ళు కావచ్చు, ఇతరత్ర పనులు చేసే వాళ్ళు కావచ్చు, వారికి ఏదైతే రెగ్యులరైజ్ చేసి జీత భత్యాలు వస్తాయో అదే విధంగానే మనకు కూడా ఆ జీత భత్యాలు వర్తింప చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అయినా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ యొక్క సుప్రీంకోర్టు తీర్పును చెవ చెవులో చేసుకోకుండా పెడచెవిన పెట్టింది. అందుకని ఇప్పటికైనా సరే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పనికి సమానం వేతనం ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగానే జీవో నెంబర్ ముప్పై ఆరు ఇచ్చింది, ఆ ముప్పై ఆరును అమలు చేయలేదు. ఆ జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారంగా వేతనాలు ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వారు చెప్పిన మాటలే మనం అడిగేది. మనం గొంతెమ్మ కోరికలు కోరలా, లేదా మనకు మనులేని మాణిక్యాలు మనం కోరడంలే. కేవలం మీరు ఏదైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చినారో, ఏదైతే సిఐటియుకు మీరు వాగ్దానం చేస్తున్నారో అటువంటి వాగ్దానాలు అమలు చేయండి, వాటిని నెరవేర్చండి అని చెప్పి మనం ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. కానీ మనం ఆందోళన కార్యక్రమం చేస్తే అది తప్పు పడుతున్నారు. వీరికి ఏమి పని పాటలేదు, పల్లాపులు జెండాలు ఎత్తుకొని వస్తుంటారు అని.
మన పని పాట లేక రాలే, మనకి ఉద్యోగ భద్రత కానీ మన జీత భత్యాలు కానీ మన జీవిత అవసరాలు కానీ తీర్చాలని చెప్తున్నాం. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా ఆకాశాన్ని అంటుతున్నాయో ఆ విధంగా మన జీత భత్యాలు పెంచుతున్నారా అని మనం అడుగుతున్నాం. ఈరోజు ఏ కుటుంబమైనా సరే కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు రాకుండా ఏ కుటుంబం కూడా సరిగా నడవదు. కానీ కనీసం ఈరోజు మనం చెప్పే మాట కనీస వేతనం. కనీసం అంటే మన పెద్దలు చెప్తున్నారు, కనీసం ఆయన పోయేటప్పుడు మంచినీరు పోయినా గొంతులో తులసి నీరు పోయిండే ఆయన ప్రాణం పోతుంది అంటుంటారు. అటువంటి డిమాండ్ కనీసం అనే మాట. మనమేమో కనీసం అంటే ఏదో మనకేదో పెద్దగా లక్ష్యాలు ఇచ్చేస్తాంటాం అనుకుంటున్నాం. కనీసం అంటే చివరి స్థాయిలో చివరి స్థాయిలో ఆశ ఏదైతే ఉందో అంటే కనీసం తులసి నీళ్ళు పోయండి ఆయన ప్రాణం పోతుందని చెప్తుంటారు ఏమన్నా పెద్దలు. అటువంటి డిమాండ్ ఇది కనీసం అనే మాట. మనం చెప్తున్న కనీసం వేతనం అమలు చేయండి అయ్యా అని చెప్తున్నాం. కనీసం సుప్రీంకోర్టు చెప్పినట్టు ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయండి అని చెప్తున్నాం. కానీ దాన్ని కూడా అమలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చేత కావడం లేదు, చేతులు రావడం లేదు. లక్షల కోట్ల రూపాయలు అంబానీ ఆదానీలకు మాఫీ చేస్తున్నారు. నిజంగా రైతులు కానీ కార్మికులు కానీ అటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదు. ఈరోజు రైతులకు రుణమాఫీ చేస్తే దేశమంతా సంక్షోభం వచ్చేస్తుందంట. కానీ అంబానీ ఆదానికి వేల కోట్లు లక్షల కోట్లు మాఫీ చేస్తే సంక్షోభం రాదు. కానీ కార్మికులకు జీతభత్యాలు పెంచాలంటే సంక్షోభం వస్తుందంట. ఎక్కడ సాధ్యమవుతుందప్ప, వాళ్ళేం కొల్లకడుగుతారు అంటారు. మనం కొల్ల కడగలే, కేవలం కనీసం అనే మాట గుర్తు పెట్టుకోవాలి వాళ్ళు. ఈ కనీసం అనే మాట ఎంత చివరి స్థాయో అటువంటి వేతనాలు కూడా ఈరోజు అమలు చేసే పరిస్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేవు. అందుకని ఇప్పటికైనా సిఐటి డిమాండ్ చేస్తున్న కనీస వేతనం అమలు చేయాలని చెప్తున్నాం. అందుకని ఇప్పటికైనా దాన్ని అమలు చేయాలా. అదేవిధంగా రిస్క్ అలవెన్స్ అమలు చేయాలని చెప్తున్నాం, హెల్త్ అలవెన్స్ అమలు చేయాలని చెప్తున్నాం. ఈరోజు ప్రతి నెల మనకు మూడు వందల రూపాయలు హెల్త్ అలవెన్స్ కోసం కటింగ్ అవుతున్నా కూడా కనీసం ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ లేదు. ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేస్తే కార్మికులందరికీ కూడా ఆరోగ్యం చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటి ఈఎస్ఐ ఆసుపత్రి ఇంత పెద్ద ధర్మవరంలో లేదంట లేదు. అందుకని ఇప్పటికైనా ఈఎస్ఐ ఆసుపత్రి ధర్మవరం ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమని ఇప్పటికైనా ఈఎస్ఐ హాస్పిటల్ అమలు చేయాలా, అదేవిధంగా మనకి రెగ్యులర్గా చేయాలా, ఆప్కాస్ లేకుండా పర్మనెంట్ చేయాలా, ఉద్యోగ భద్రత కల్పించాలా, ముప్పై ఆరు ప్రకారం జీవో జీవో ప్రకారం వేతనాలు అమలు చేయాలా, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా సమాన పని సమాన వేతనం అమలు చేయాలి. ఇవి మనం అడుగుతున్నది. అదేవిధంగా సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాల విషయాలకు వస్తే మనమేమో ప్రభుత్వ ఉద్యోగం అంట. ప్రభుత్వ ఉద్యోగం అంటే ఈరోజు రెండు లక్షలు, మూడు లక్షలు, లక్ష రూపాయలు తీసుకునే వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులే. పదివేలు, ఐదు వేలు, పదహైదు వేలు తీసుకున్న వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులే. ఇది ఎక్కడి న్యాయం? అంటే ప్రభుత్వ ఉద్యోగులు అంటే అందరు ఉద్యోగులేనా?
కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులుగా మనల్ని గుర్తిస్తున్నారు అంటే మనకు కూడా లక్ష రూపాయల వేతనం ఇవ్వాలా? లక్ష రూపాయలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.